నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ shalinipriya. దేశంలో జరుగుతున్న ముఖ్యమైన వార్తలను, అభివృద్ధికి సంబంధించిన తాజా నిర్ణయాలను, సామాజిక అంశాలను మీ ముందుకు తేలికైన ఆసక్తికరమైన శైలిలో తీసుకొస్తున్నాం. ఇవాళ మనకు విద్య నుంచి పెట్టుబడులు, అభివృద్ధి నుంచి అంతర్జాతీయ వార్తల వరకు అనేక ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయి. అయితే వెంటనే వార్తల్లోకి వెళ్ళిపోదామా? విద్యార్థులకు ఉపకార వేతనాలు, NMMS scholarship. దేశవ్యాప్తంగా పేదరికంతో బాధపడుతున్న ప్రతిభావంతులైన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం national means cum merit scholarship అందిస్తోంది. ప్రభుత్వ పాఠశాలల్లో 8వ తరగతి చదివే విద్యార్థులకు పరీక్ష నిర్వహించి లక్షల మంది విద్యార్థులకు ఉపకార వేతనాలు అయితే అందిస్తారు. మన రాష్ట్రానికి మొత్తం 4087 స్కాలర్షిప్లు కేటాయించారు. 4 ఏళ్ల పాటు ఏటా 12,000 ఆర్థిక సాయం అందుతుంది. దరఖాస్తు ఈ నెల 30 తుది గడువుగా ప్రకటించారు. విశాఖలో ఆధునిక మురుగునీటి వ్యవస్థకు 553 కోట్ల ప్రాజెక్ట్. ఆసియాలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విశాఖ అయితే చాలా ముందుంటుంది. అక్కడ ఆధునిక మురుగునీటి వ్యవస్థ ఏర్పాటు కోసం ప్రపంచ బ్యాంకుకు చెందిన IFC సంస్థ 533 కోట్ల రుణాన్ని అయితే అందిస్తోంది. ముఖ్యమంత్రి chandrababu సమక్షంలో GVMCతో ఒప్పందం కుదిరింది. దేశంలో అంతర్జాతీయ రుణాన్ని పొందిన మొదటి నగరపాలక సంస్థగా విశాఖ అయితే గుర్తింపు పొందుతోంది. దీని ద్వారా నగరానికి మెరుగైన మౌలిక సదుపాయాలు అయితే అందుతాయి. గిరిజనులకు 14.2 కేజీల గ్యాస్ సిలిండర్లు. ఆంధ్రప్రదేశ్లోని మారుమూల కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులకు ఇప్పుడు పెద్ద గ్యాస్ సిలిండర్లు అందించనున్నారు. దీపం 2 పథకం కింద ఇచ్చే 5 కేజీల సిలిండర్ల స్థానంలో 14.2 కేజీల LPG సిలిండర్లు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇందుకోసం 5.54 కోట్లను కేటాయించింది. ఈ నిర్ణయం వల్ల 23,912 మంది గిరిజనులకు ఉపయోగం కలుగుతుంది. వారి రోజువారీ జీవితానికి ఇది గొప్ప ఉపశమనంగా నిలుస్తుంది. హైదరాబాద్ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి విశ్వాసం. హైదరాబాద్ అభివృద్ధిని ఎవరు అడ్డుకున్నా అధిగమిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే చాలా దృఢంగా స్పష్టం చేశారు. మూసీ ప్రక్షాళన, ఫ్యూచర్ సిటీ, RRR వంటి ప్రాజెక్టులతో నగరాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్తామని తెలిపారు. వచ్చే వందేళ్ల అభివృద్ధికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్కు గోదావరి జలాల తరలింపు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. రైతులకు నీటి సరఫరా అందించే చర్యలు వేగంగా కొనసాగుతున్నాయి. తమిళనాడులో 15,516 కోట్ల పెట్టుబడులు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ జర్మనీ, ఇంగ్లాండ్ పర్యటనలో 15,516 కోట్ల విలువైన 33 పెట్టుబడుల ఒప్పందాలు కుదిరాయని తెలిపారు. దీని ద్వారా 17,613 మందికి ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. రాష్ట్రానికి నూతన సంస్థలు రావడం, ఇప్పటికే ఉన్న సంస్థలు మరింత విస్తరించడం అయితే జరుగుతోంది. హోసూరులో 2,000 కోట్ల పెట్టుబడితో కొత్త పరిశ్రమ ప్రారంభించనున్నారు. పెట్టుబడిదారులకు రాష్ట్ర ప్రభుత్వం రాయితీలు, పారదర్శకతనైతే అందిస్తోంది. ఉత్తరప్రదేశ్లో దారుణ ఘటన, స్కూటీపై నిప్పంటించిన వ్యక్తి. ఉత్తరప్రదేశ్లో స్కూటీపై వెళ్తున్న వివాహితపై ఓ వ్యక్తి నిప్పంటించిన ఘటన సంచలనంగా మారింది.
బాధితురాలు మంటల్లో కాలుతున్నప్పటికీ స్కూటీ నడుపుతూ ఆసుపత్రికి చేరింది. దీపక్ అనే వ్యక్తి 2 నెలలుగా వేధింపులకు గురిచేస్తున్నట్లు పోలీసులు అయితే తెలిపారు. అతడి స్నేహితులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. అనంతరం ఆమె ప్రాణాలే కోల్పోయింది. ఉపరాష్ట్రపతి ఎన్నిక పోలింగ్ ప్రారంభం. నూతన ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేందుకు పోలింగ్ ప్రారంభమైంది. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్, విపక్షాల అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి మధ్య పోటీ అయితే ఉంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ జరుగుతోంది. ప్రధాని modi కూడా ఓటు వేశాడు. రాత్రికి ఓట్ల లెక్కింపు పూర్తయి విజేతనైతే ప్రకటిస్తారు. సుప్రీంకోర్టు ఆదేశం, ఓటర్ గుర్తింపులో ఆధార్ తప్పనిసరి. సుప్రీంకోర్టు ఆధార్ను ఓటరు గుర్తింపుకు తప్పనిసరిగా చేర్చాలని ఎన్నికల సంఘానికి ఆదేశించింది. అక్రమంగా చేర్చిన ఓటర్లను తొలగించాలని స్పష్టం చేసింది. ఓటరు సమర్పించే ఆధార్ నకిలీదో అసలైనదో పరిశీలించాలని అయితే తెలిపింది. దేశంలో నిజమైన ఓటర్లకు ఓటు హక్కును అందించాలని ధర్మాసనం పేర్కొంది. ఈ మార్పును సెప్టెంబర్ 9లోగా అమలు చేయాలని సూచించింది. నేపాల్లో సామాజిక మాధ్యమాల నిషేధం ఎత్తివేత. నేపాల్లో సోషల్ మీడియాపై విధించిన నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆందోళనలు హింసకు దారితీసిన నేపథ్యంలో కేబినెట్ అత్యవసర సమావేశం అయితే జరిగింది. జనరేషన్ జెడ్ డిమాండ్ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఫేస్బుక్, ఎక్స్, వాట్సాప్ వంటి ప్లాట్ఫామ్లు మళ్లీ పనిచేయడం ప్రారంభించాయి. నిరసనకారులు శాంతించాలని ప్రభుత్వం అయితే కోరింది. ట్రంప్ సలహాదారుడి వ్యాఖ్యలు, భారత్పై విమర్శలు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ సలహాదారు పీటర్ నవారో భారత్పై తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. భారత్ అధిక సుంకాలు విధిస్తూ వాణిజ్యాన్ని కష్టతరం చేస్తోందని ఆరోపించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ లాభపడుతోందని పేర్కొన్నారు. భారత్ తన దారిలోకి రాకపోతే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని హెచ్చరించారు. అమెరికాతో ఒప్పందాలు ఇతర దేశాలు ముందుకు సాగుతాయని తెలిపారు. షేర్ మార్కెట్లో లాభాల ఊపు. అంతర్జాతీయ మార్కెట్లోని సానుకూల సంకేతాల వల్ల భారత మార్కెట్లు లాభాల్లో కదిలిపోతున్నాయి. ఉదయం సెన్సెక్స్ 320 పాయింట్లు పెరిగి 81,107 వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ 86 పాయింట్లు ఎగబాకి 24,859 వద్ద ఉంది. అమెరికా వడ్డీ రేట్ల కోత అవకాశం ఇందుకు తోడ్పడుతోంది. మార్కెట్లో పెట్టుబడిదారులు ఆశాభావంతో ముందుకెళ్తున్నారు. దీని ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై కూడా కనిపిస్తోంది. చెస్లో చరిత్ర, గుకేష్ పై అభిమన్యు మిశ్రా విజయం. FIDE grand Swiss 2025లో ప్రపంచ ఛాంపియన్ గుకేష్ను America grand master Abhimanyu Mishra ఓడించాడు. కేవలం 16 ఏళ్ల వయసులోనే ఈ ఘనతను సాధించి చరిత్ర సృష్టించాడు. 61 ఎత్తుగడలతో విజయం సాధించినప్పటికీ తాను ఇంకా మెరుగుపరుచుకుంటానని పేర్కొన్నాడు. మరోవైపు ప్రజ్ఞానంద కూడా ఓటమిని ఎదుర్కొన్నాడు. అయినా టోర్నమెంట్లో సమానంగా పోటీ పడుతున్నానని అభిమన్యు తెలిపాడు. ఇవే ఇవాల్టి ముఖ్యమైన అంశాలు. రాష్ట్రం నుంచి ప్రపంచ మూలాల వరకు తాజాతో కూడినటువంటి సమాచారాన్ని మీ ముందుకైతే అందించాము. మీకు నచ్చిన వార్తను తప్పక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయ్యి మరింత తాజా సమాచారం కోసం RUNTV TELUGUను తప్పక ఫాలో అవ్వండి. నేను మీ shalinipriya. నమస్కారం. మరిన్ని వార్తలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.